Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేనైతే చేయలేదు. ఇప్పుడు గోధుమ పిండి దోశ వేస్తున్నాను, బెల్లం దోశ. గోధుమ పిండిలో బెల్లం వేసి ఎలా చేయాలో చూపిస్తాను. గోధుమ పిండి అయితే తీసుకున్నాను, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ పడాలి కదా స్వీట్లో. నేను బెల్లం అయితే బాగా గట్టిగా ఉందని చెప్పి కొంచెం కరగబెట్టుకున్నాను వాటర్లో, వేడి స్టవ్ మీద పెట్టి. ఆ వాటర్ అయితే ఇందులో వేసుకుందాం. బెల్లం కరగబెట్టిన వాటర్. ఇవి పాలు కూడా వేస్తున్నాను. బాగా ఇలా మిక్స్ చేయాలి. పాలు వేయటం వల్ల టేస్ట్ వచ్చింది గోధుమ పిండి స్వీట్ దోశ. దీన్ని అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇలా ఉండలేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకుందాం. బాగా కలపాలి. ఉండలు లేకుండా ఉంటే బాగుండిద్ది, ఉండలు ఉంటే మళ్ళీ బాగోదు. ఇదేమో పిండి నానాలని కూడా లేదు, పిండి నానే పని లేదు. మనం దోశ వేసుకోవటం వెంటనే. పాలు వేసాం కాబట్టి టేస్ట్ వచ్చింది. బెల్లం ఐరన్ కాబట్టి బెల్లం మంచిది. దోశ కూడా చాలా సూపర్గా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీ ఉండిద్ది స్వీట్ దోశ, బాగుండిద్ది. ఇదైతే బాగా కలిపేసాను ఉండలేకుండా. ఇదైతే దోశ వేసుకుందాం ఇప్పుడు మనం. స్టవ్ వెలిగించి అట్ల పిండం పెట్టాను. ఇదైతే దోశ వేసుకుందాం ఇలాగా. బెల్లం వేసుకోకూడదు, బెల్లమే వేసుకోవాలి, పంచదార వేసుకోకూడదు అసలు. పంచదారలో వేస్తూ ఉన్నాం కదా, కొన్ని స్వీట్లో పంచదార వేస్తున్నాం కదా, దీనిలో అయితే పంచదార వేసుకోకూడదు, బెల్లం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. చాలా బాగుండిద్ది, ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది స్వీట్ దోశ. మైదా పిండితో వేస్తారు, మైదా పిండి కూడా మంచిది కాదు. మైదా పిండి కూడా మనం ఎక్కువ వాడకూడదు, గోధుమ పిండే మంచిది. దీన్నైతే దోశ వేసాను. ఒక దోశ అయితే కాలింది ఫ్రెండ్స్, తీసాను. ఎమ్మీ ఎమ్మీ దోశ. ఇంకోటి అయితే వేసాను, సూపర్.
బాగుంది, స్వీట్ సరిపోయింది. పాలు వేసాం కదా, టేస్ట్ వచ్చింది. దోశ కూడా బాగుంది. దోశ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మనం ఇలా ఒట్టి తినేయచ్చు. మనకి స్వీటు కొంచెం హాటు కొంచెం పులుపు కావాలంటే నిమ్మకాయ చట్నీ వేసుకొని తినొచ్చు. అవసరం లేదు, కావాల్సిన వాళ్ళు అలా తినొచ్చు. కారం పులుపు స్వీటు అన్నీ తినాలంటే అలా నిమ్మకాయ పచ్చడి వేసుకు తినొచ్చు. దీనిలో అయితే ఏం వేసుకునే పని లేదు, ఇది బెల్లం దోశ కాబట్టి. దోశ అయితే ఇలా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మైదా పిండి కాకుండా గోధుమ పిండిలో బెల్లం, పాలు, కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. పిండి కలిపేసి ఉండలేకుండా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు నానేస్తే దోశ కూడా మెత్తగా క్రిస్పీగా ఉంటుంది, మెత్తగా ఉండిద్ది, బాగుండిద్ది. నేనైతే ఇప్పటికప్పుడు కలిపేసేసాను. నేనైతే పక్కన పెట్టలేదు, కలిపేసి బాగుండిద్ది టేస్టీగా, హెల్దీ. గోధుమ పిండి మంచిది కాబట్టి గోధుమ పిండి దోశ వేసుకోవాలి. మైదా వద్దు, పంచదార వద్దు, బెల్లం వేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి దోశ, స్వీట్ దోశ బాగుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. లైక్ ఇంపార్టెంట్, లైక్ అస్సలు మర్చిపోవద్దు. నా లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.